హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంక్రాంతి కానుక అయితే ప్రకటించారండి నారా చంద్రబాబు గారు. ముఖ్యంగా పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఆదేశాల మేరకి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు నిధుల విడుదలకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న బిల్లులు మరియు బకాయిల కోసం ప్రభుత్వం ఏకంగా 2653 కోట్లు అయితే మంజూరు చేసింది. అయితే ఈ బకాయిలు ఎవరికి ఎంతెంత జమ అవుతాయి రేపు అనేది పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా ఏ ఏ బకాయిలు జమ అవుతాయన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి జెన్యూన్ అప్డేట్స్ కోసం. ఇక చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఒక డిఏ, డిఆర్ అరియర్స్ కోసం ప్రభుత్వం 1100 కోట్లనైతే విడుదల చేసిందండి. దీనివల్ల 2.25 లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులకి, అలాగే 2.70 లక్షల మంది పెన్షనర్లకి భారీ ఊరటైతే లభించనుంది. ఇక రాష్ట్ర రక్షణలో నిరంతరం శ్రమించే 55,000 మంది పోలీసులకి రావాల్సిన సరెండర్ లీవ్ బకాయిల కోసం 110 కోట్లు మంజూరయ్యాయి. ఇక పోలీస్ సోదరులకి ఇది నిజమైన పండుగ కానుకనే చెప్పవచ్చు. ఇక ఈఏపి, నాబార్డు, సాస్కి, సిఆర్ఐఎఫ్ వంటి విభాగాల్లో జరిగినటువంటి పనుల కోసం 1243 కోట్లు అయితే విడుదల చేశారండి. ఇక గత ప్రభుత్వ హయాం నుండి పెండింగ్లో ఉన్న నీరు చెట్టు బిల్లుల కోసం 40 కోట్లు మంజూరు చేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీనివల్ల దాదాపు 19,000 మందికి పైగా కాంట్రాక్టర్లకి మేలు జరగనుంది. ఇక ముఖ్యంగా ఈ నిర్ణయం వెనుక ఉన్న విశేషాలను కూడా తెలుసుకుందామండి. ప్రభుత్వ యంత్రాంగంలో కీలకమైన ఉద్యోగుల కోసం మరియు రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసే కాంట్రాక్టు ప్రయోజనాలే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ఈ భారీ నిధులను అయితే విడుదల చేసిందండి. అయితే ఈ ఒక్క నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 5.70 లక్షల మందికి ఆర్థికంగా ప్రయోజనం అయితే చేకూరనుంది. సంక్రాంతి పండుగ సమయంలో చేతికి నగదు అందనుండడంతో ఉద్యోగులు మరియు కాంట్రాక్టు ఉద్యోగుల కుటుంబాల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ఏపీ ఎన్జిఓ సంఘాలు మరియు వివిధ ఉద్యోగ సంఘాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. చాలా కాలంగా నిలిచిపోయిన బకాయిల విడుదల కావటం పట్ల వారు ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఈ నిధులు నేరుగా ఉద్యోగుల మరియు కాంట్రాక్టర్ల బ్యాంక్ ఖాతాల్లో నేరుగా జమ చేసే ప్రక్రియను వేగవంతం చేయాలని ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా మీరు మీ యొక్క బిల్లుల స్థితిని కూడా తెలుసుకోవటానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్ను సందర్శించవచ్చు. మొత్తానికి పెండింగ్ బిల్లులతో ఆర్థికంగా ఉద్యోగులకి సంక్రాంతి కానుకగా అయితే ఇవ్వటం జరిగింది. ఈ బిల్లులు జమ కావడంతో అటు ఉద్యోగులు, ఇటు కాంట్రాక్ట్ ఉద్యోగులు, అటు పోలీస్ సోదరులు అందరికీ కూడా సంక్రాంతి కానుకగా భారీగా నిధులు జమ కావటం, ఆర్థికంగా వారికి ఈ పండుగ సందర్భంగా ఉపశమనం కల్పించడం ఏపీ ప్రభుత్వం నిజంగా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.